లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము యాభై యాభై ఒకటి వచనములు.
వారిని ఆశీర్వదించుచుండగా
పేరు మైక్.
వారిని ఆశీర్వదించుచుండగా
యాభై యాభై ఒకటి
ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయెను. వారు ఆయనకు
చాలు. మోకరించండి. ప్రార్థన. వాక్యం కొరకై ప్రార్థన. అందరూ కూడా హృదయపూర్వకముగా దేవా నాతో మాట్లాడుమని ప్రభువారిని వేడుకుందాము. అందరూ ప్రార్థనలు ఏకీభవించండి.
మమ్ములను అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు మా వినుతులు ప్రణతులు చెల్లించుచున్నాము నాయనా. ఆ వాక్యమే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య వసించుచున్నారని వ్రాయబడి ఉన్న మాట ప్రకారముగా తండ్రి, వాక్యమయున్న దేవా, మహోన్నతుడవగు తండ్రి, సర్వశక్తిమంతుడవగు దేవా, మా మధ్య సంచరించుచు ఉన్న దేవా, మీకు స్తోత్రములు. ఆ వాక్యము తండ్రి మా హృదయ లోతుల్లోనికి వెళ్ళునట్లుగా నైనా మా హృదయ ద్వారములు తెరవచేసి నైనా మీ వాక్యపు వెలుగులోనికి మమ్మల్ని నడిపించి నైనా మీ వాక్యానుసారముగా మేము జీవించినట్లుగా తండ్రి పరిశుద్ధాత్మ దేవుని సహాయమును మాకు అందించమని దాసులు నిలవబడుచు ఉండగా తండ్రి మీ నోటికి బోరగా వాడుకొని తండ్రి బలమగు మీ వాక్కు చేత నింపి తండ్రి మీ పరిశుద్ధాత్మ చేత నింపినైనా పరలోకమందు మీరు మా కొరకు దాచి ఉంచిన ప్రతి సంగతులను ప్రభ, ప్రతి మాటను నైనా ఆ వాక్యాహారమును మాకు సమృద్ధిగా మెండుగా అనుగ్రహింపచేసి బలపరిచి కృప చూపించమని తండ్రి వినగల చెవులు గ్రహించగలిగిన మనస్సును కూర్చుండగల కుదురుబాటును మాలో అందరికీ అనుగ్రహింపచేసి భక్తుడైన దేవదాసయ్య గారికి మీరు అందించినటువంటి బైబిల్ మిషన్లో ఉన్న ఆ గొప్ప మర్మమును మాకు తెలియచేయమని కృప చూపించమని నైనా అన్ని తరగతుల కంటే గొప్ప తరగతు అయినటువంటి ఏడవ అంతస్తు సింహాసన స్థితిలోనికి నైనా మేము నైనా సిద్ధపడగలిగినటువంటి గొప్ప స్థితినైనా వాక్యము ద్వారా మాకు అందించమని, మీ యొక్క ఉద్దేశం సంపూర్తిగా నెరవేర్చమని క్రీస్తు ప్రభువారి పేరిట సమస్తమును సమర్పించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ కూర్చునండి. యేసు ప్రభువు వచ్చుచున్న రీతిగో వినరండి. యేసు ప్రభువు వచ్చు
నారిదిగో వినరండి.
వినుట విశ్వాసించుట ఆజ్ఞకు విధేయులో
మనుట,
వినుట విశ్వాసించుట
ఆజ్ఞకు విధేయులో మనుట.
ఈ పనులు మూడు చేయువారే పరలోకవాస్తవ్యులగుట. యేసు ప్రభువు
వచ్చుచున్నారిదిగో వినరండి.
యేసు ప్రభువు
వచ్చుచున్నారిదిగో వినరండి.
బోలో యేసు మహారాజుకు, దేవునికి మహిమ కలుగునుగాక. జాగ్రత్తగా దేవుని మాటలు విందాము. పిల్లలు సైలెంట్గా ఉండండి. మనం చదువుకునేటువంటి వాక్య భాగములో ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించినట్లుగా, వారు అననగా వారిని అననగా శిష్యులైన వారు, ప్రభువారు శిష్యులైన వారిని ఆశీర్వదించుచూ ఉండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయనని వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. జాగ్రత్తగా వినండి. పోయిన శుక్రవారము ఆరోహణ పండుగను ఇక్కడ మనం చేసుకుని ఉన్నాం.
ఈ ఆరోహణ పండుగను గురించి మరికొన్ని విషయాలు నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. జాగ్రత్తగా విందాం. దేవుడు తన శిష్యులైన వారిని ఆశీర్వదించినటువంటి కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే దైవజనుడు దేవదాసయ్య గారు భక్తులు చెప్పారు, దేవుడు ఆనాడు రెండు చేతులు ఎత్తి వారిని ఆశీర్వదించినటువంటి ఆ చేతులు ఇప్పటి వరకు ఆయన దించలేదంట. దేవునికి స్తోత్రం. విషయం మీకు అర్థమైందా? ఆనాడు ప్రభువారు ఆశీర్వదించినటువంటి ఆయన చేతులు ఇప్పటి వరకు కూడా ఆయన చేతులు దించలేదు. ఆనాటి నుండి ఇప్పటి వరకును కూడా దేవుడు తన ప్రజలని ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. సహజంగా దేవుని ఆశీర్వాదము ప్రతి ఒక్కరూ కోరుకొని ప్రభు దగ్గరికి వస్తారు. ఆయన ఆశీర్వాదాన్ని కోరుకొని వారు ఎవ్వరు కూడా ఉండరు. అయితే ఆశీర్వాదములు అనుగ్రహించే దేవాతి దేవుడు మనకు రెండు విధములైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తూ ఉన్నారు. అందులో మొదటిగా ఆత్మీయ జీవితమునకు కావలసినటువంటి ఆశీర్వాదము, రెండవది శారీరకమైనటువంటి జీవితానికి కావలసిన ఆశీర్వాదం. చెప్పండి అందరూ కూడా. ఒకటేంటమ్మా? గట్టిగా చెప్పండి. గట్టిగా అన్నాను నేను. ఒకటి ఆత్మీయ జీవితానికి, రెండవది శారీరకమైన జీవితానికి. ఈ రెండిటిలో ఏది ప్రధానమైనది చెప్పండి కదా? ఎందుకనంటే ఈ శరీరము కొంతకాలమైన తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టేస్తుంది. మనలో దేవుడు పెట్టిన ఆత్మ మాత్రమే ఆయన యొద్దకు వెళ్తుంది. కానీ ఈ శరీరం ఎక్కడ ఉంటుంది? ఈ మట్టిలోనే కలిసిపోతుంది. గనుక దేవుడు మనకు అనుగ్రహించే ఆశీర్వాదములు చాలా ప్రాముఖ్యమైనవి. అందులో మొదటిగా ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదమును గురించి నేను మీకు తెలియపరుస్తాను. ఆనాడు శిష్యులైన వారిని ప్రభువు ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదము ఏమై ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? అది శారీరకమైన జీవితానికా, ఆత్మీయ జీవితానికా? అమ్మా నా వైపు చూడండి. నేను అడిగినప్పుడు మీరు అందరూ ఆన్సర్ చెప్పాలి. అప్పుడే మీరు శ్రద్ధగా వాక్యం విన్నట్లు నాకు అర్థమవుతుంది. చెప్పండి, అందరూ చెప్పండి. ఆత్మీయ జీవితానికైనా? ఆత్మీయ జీవితానికి కావలసిన ఆశీర్వాదాన్ని ప్రభువారు ఇస్తూ ఉన్నారు.
అయితే ఈనాడు ప్రజలైన వారు ఏ ఆశీర్వాదము కొరకు ప్రభు దగ్గరికి వస్తున్నారు? చెప్పండి, గట్టిగా చెప్పండి. శారీరకమైన ఆశీర్వాదం కొరకేనా? అయితే శారీరకమైన జీవితము కొరకు మనుష్యులు ఆశీర్వదింపబడాలని కోరుకుంటూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చిన తర్వాత ఆయన దివ్యమైనటువంటి పలుకులు తెలియపరిచి, పరలోక రాజ్యమును గూర్చినటువంటి విషయాలు తెలియపరిచి, ఆ పరలోక రాజ్య విషయములను గురించి తెలియపరచు దానికి సంబంధించిన ఆశీర్వాదమును ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలని దేవుడు ఆయన ఎన్నో పరలోక రాజ్య విషయాలు తెలియపరిచి ఉన్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని కనుక మనం చూసినట్లయితే,
అందువలన నేనేమనగా ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
జాగ్రత్తగా వినాలి అమ్మ, జాగ్రత్త వినండి. ప్రభువారే స్వయముగా చేసినటువంటి ప్రసంగం ఇది. ఇది ఎక్కడ చేశారంటే కొండ మీద చేసిన ప్రసంగం. ఎక్కడ చేసిన ప్రసంగం? కొండ మీద. ఆ మాట మనకి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కనబడుతుంది. ఈ ఐదో అధ్యాయములో ఉన్నటువంటి వచనాలు, ఆరో అధ్యాయములో ఉన్నటువంటి వచనాలు, ఏడవ అధ్యాయములో ఉన్నటువంటి వచనాలు, ఈ మూడు కూడా అధ్యాయాలు స్వయముగా యేసు ప్రభువారే తన శిష్యులైన వారికి అంత మాత్రమే కాదు, ఆయనను వెంబడించినటువంటి వేల మంది సమూహమునకు బోధించినటువంటి ప్రసంగమై ఉన్నది ఇది. దేవునికి స్తోత్రం. ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, అందువల్లనే నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఏమంటున్నాడు దేవుడు? ఏమంటున్నాడు? ఆ దేహాన్ని గురించి చింతించద్దు అని ప్రభు చెప్తున్నారు. కానీ ఈనాడు మన ప్రయాస అంతా కూడా మన ప్రాణము గురించే, మన దేహము గురించి. నిజమా కాదా? ప్రభు ఏం చెప్తున్నారు? చింతించద్దు వాటి గురించి అని ప్రభు చెప్తున్నారు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో, ఈ మూడు విషయాల మీదే ఈనాడు చాలామంది ఈ లోకంలో పోరాడేది. ఈనాడు మన దగ్గర ఏమీ లేదు అని అంటే చింత, బెంగ, రేపటిని గురించి బెంగ.
అయితే ప్రభువారు ఏం చెప్తున్నారంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాల్లో
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
దేవునికి స్తోత్రం. మనము ఏమి త్రాగాలో, ఏమి తినాలో, ఏమి ధరించుకోవాలో అవన్నీ ఎవరికి తెలుసంట? తెలుసా తెలీదా ఆయనకి? గట్టిగా చెప్పండి అమ్మా, తెలుసా తెలీదా? మనలో చాలామంది దేవునికి తెలీదు, మనం అడిగి.